నాలుగు నువ్వు ఆడపిల్లవై అంటే నీకు తెలుసు మా బాధ ఏటో.
ఇంక రెడీ అవ్వలేదా ఏంటి ఇది? అంతా ఇల్లు అలాగే ఉంది, వాడు ఇంకా అలాగే ఉన్నాడు, స్నానం లేదు, ఇంకా కూర ఉడకలేదు కాల, టైం అయిపోతుంది విజ్జు, ఏంటి ఇది?
పొద్దున్న వెళ్ళావు, ఇప్పుడు వచ్చినావు, వంట చెయ్యాలి, పిల్లలకి రెడీ చేయాలి, ఇంక ఇల్లు క్లీన్ చేయాలి. ఆ నాకు నాలుగు చేతులు ఎట్లేవు అన్ని పనులు చేయడానికి. నాలుగు నువ్వు ఆడపిల్లవై అంటే నీకు తెలుసు మా బాధ ఏటో.
మొత్తానికి ఎలాగో ఒకలాగా బాబుని అయితే రెడీ చేసామండి. చూడండి, మా వాడు వాళ్ళ అమ్మకి హెల్ప్ చేస్తున్నాడు, దోశలు వేస్తున్నాడు. చూసారా ఎంత బాగా వేస్తున్నాడో. అదే అదే తిరిగాయి తిరిగాయి, అదే అదే అలాగా, మళ్ళా మళ్ళా, అరే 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 ఏంటది, మంచిగా మంచిగా తిరగాలి. అరే ఓకే, అదే వెరీ గుడ్. మొత్తానికైతే ఆటో ఎక్కేసామండి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతున్నాం. చూసారా వాళ్ళ అమ్మ ఎంత నవ్వుతుందో. వీడియో అయితే తీయొద్దు అంటుందండి, ఎందుకో మరి. అదో ఆ కొడుకుని కూడా చూపించట్లే. ఇప్పుడైతే కేబీఆర్ పార్క్ దాటుతున్నాం. మొత్తానికైతే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చామండి. చూసారా, పిల్లలకి భోజనం తినిపించాలి కదండి. లక్ ఏంటంటే ట్రైన్ రావడానికి ఇంకా అరగంట టైం ఉంది. సో మేమైతే తొందరగానే వచ్చాం. ఈ గ్యాప్లో పిల్లలకి భోజనం పెట్టేస్తే ఒక పని అయిపోద్ది. సో అందుకే భోజనం పెట్టేస్తుందండి. చిన్నోడికైతే ముందుగానే పెట్టేసాము ఇంటికాడనే వెళ్ళేటప్పుడే. సో వాడికైతే అవసరం లేదు, పెద్దోడికైతే భోజనం పెట్టాలి ఇప్పుడు. భోజనం అయితే అయిపోయింది. ఇప్పుడు కాసేపు ఆడుకుంటున్నాడండి. చూడండి, అదే అదే, ఎందుకంటే తిన్నారు కదా ఇప్పుడే, కొంచెం అరగాలని ఇద్దరు ఆడుకుంటున్నారండి. ఇంకా మా ట్రైన్ రాలేదు. చూసారా ఎలా ఆడుకుంటున్నారు. మొత్తానికి ట్రైన్ వచ్చింది, ట్రైన్ అయితే ఎక్కేసామండి. పిల్లలిద్దరూ ఫోన్లో బొమ్మలు చూసుకుంటున్నారు. సో ఏసీ కదా, 3rd AC, so చల్లగా ఉంది కాబట్టి పర్లేదండి. అదే ఇంకేదైనా అయితే మాత్రం చాలా కష్టం అండి. మా ఎదురుగా ఒక పాప ఉన్నదండి, చూడండి ఎంత క్యూట్గా ఎంత మంచిగా ఉందో. వీళ్ళు వచ్చేసి వీళ్ళు వచ్చేసి శ్రీకాకుళం శ్రీకాకుళంలో దిగుతారండి. సో మేమేమో దాని తర్వాత పలాసలో దిగుతాం. చూసారా మా ట్రైన్ ఇట్లా ఉంది, బయటకు వచ్చి చూస్తే ఇలా ఉందండి టర్నింగ్. సో చూడడానికి అయితే చాలా బాగుంది కదా. సో ఇప్పుడు ఇటు చూద్దాం ఎలా ఉంటుందో.
Wow super. ఇది టర్నింగ్ పాయింట్ అండి. టర్నింగ్ దగ్గర ఎప్పుడైనా ఏదైనా ట్రైన్ చూసేటప్పుడు చాలా బాగుంటుంది. మొత్తానికైతే మా ఆవిడ స్లీప్ మోడ్లోకి వెళ్ళిపోయిందండి. <laughs> ఇక ఇక్కడ ఎదురుగా ఉన్న వాళ్ళు అయితే ఆడుకుంటున్నారు పిల్లలతో. సో వీళ్ళైతే హ్యాపీ అండి. పడుకుని పోయాడు చిన్నాడు. మొత్తానికి శ్రీకాకుళం అయితే వచ్చేసాం. ఇదేనండి శ్రీకాకుళం రైల్వే స్టేషన్. చూసారా ఎలా ఉందో. ఇదండి ఇప్పుడైతే పలాస వచ్చేసామండి. పలాస రైల్వే స్టేషన్ ఇదేనండి. చూడండి ఇప్పుడు పలాస బోర్డు వస్తుంది. ఇగో ఇదే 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 ఎస్ వచ్చేసామండి. ఎస్ మొత్తానికైతే ట్రైన్ దిగిపోయాం. ట్రైన్ దిగిపోయి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నామండి. బయటికి వెళ్ళాలి. మేము ఆల్రెడీ ఆటోకి ఫోన్ చేసి చెప్పామండి. ఆటో అయితే బయట ఉంది, మాకోసం వెయిట్ చేస్తుంది. సో మేము వెళ్ళి అయితే ఆటో ఎక్కాలి. ఇగోండి పలాస నుండి రైల్వే స్టేషన్ నుండి బయటకు వచ్చాక ఇలా కనిపిస్తుందండి మీకు. సో మొత్తానికి అయితే మా ఆటో వస్తుంది. సో మేము సామాన్లన్నీ ఎక్కించేసాం. సో ఆటో అయితే ఎక్కబోతున్నామండి, ఎక్కేస్తున్నాం. సో సో హ్యాపీ. ఇక్కడ నుండి ఒక ఇరవై కిలోమీటర్లు ఉంటుందండి మా ఊరు ఒరిస్సా వెళ్ళడానికి. సో మొత్తానికైతే ఆటోలు ఎక్కాం, స్టార్ట్ అయ్యాం. చూడండి ఇగోండి జీడిపప్పు. పలాస అంటేనే ఫేమస్ కదా జీడిపప్పు. చూడండి ఎలా ఉందో, జీడిపప్పు చాలా ఫేమస్ అండి. ఇగో ఇక్కడ కూడా ఉంది చూడండి. ఇదేనండి పలాస. చూడండి ఎలా ఉందో, ఎలా కనిపిస్తుందో. అన్ని షాపులు మామూలుగా అంతా రఫ్గా ఉంటుందండి. కమర్షియల్ ఏరియాలా ఉంటుంది చూడడానికి. అంతా ఏమనుకోవద్దు, చెత్త చెత్తగానే ఉంటుంది. కానీ టాప్ మోస్ట్ జీడిపప్పు ఫేమస్ ఊరండి ఇది. పలాస అంటేనే ఏపీ, తెలంగాణ, మన ఇండియాలోనే చాలా ఫేమస్ అండి జీడిపప్పుకి ఇది. ఇక్కడ స్టాచ్యూ ఉందండి, వైఎస్ఆర్సి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి అనుకుంటా. ఇది ఇది పలాసలో ఉండే బా పాత బస్ స్టాప్ అండి ఇది. చూడండి బాగుంది కదా. సో ఇలాగ ముంగడికి వెళ్తే మీకు కనిపిస్తుందా జీడిపండు, చేతిలో జీడిపండు పెట్టుకొని ఉంది కదా. అలా ఎందుకు సింబాలిక్గా పెట్టారు అంటే ఇది జీడిపప్పుకి అంత ఫేమస్ ప్లేస్ అండి పలాస. మన ఇండియా మొత్తం ఇక్కడ నుండే జీడిపప్పు అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుందండి, అంత ఫేమస్ అనమాట. సో పలాస దాటి బయటకు వచ్చాక అవుట్డోర్ లొకేషన్ ఇలా ఉంటుందండి. సో మా ఊరు పిల్లలు స్కూ కా స్కూల్కి వెళ్తున్నారు, కొందరు కాలేజ్కి వెళ్తున్నారు. చూడండి చూసారా అంత హ్యాపీగా వెళ్ళిపోతున్నారు. వీళ్ళేనండి మా ఊరిలో. ఇక మొత్తానికి అయితే మా ఊరు వచ్చిందండి. ఇక్కడ నుండి లెఫ్ట్కి వెళ్ళాలండి. మా ఊరికి రోడ్ లేదు, మట్టి రోడ్డేనండి. ఇదేనండి మా ఊరు. మట్టి రోడ్డు అంటేనే వెళ్ళాలి. ఎన్ని సంవత్సరాల నుండి ఇదే రోడ్డు అండి. ఇది ఎండాకాలం మాత్రమే మంచిగా ఉంటుందండి.
అక్కడ కనిపిస్తుంది కదండి, అదేనండి మా ఊరు. మా ఊరు వెనకాల చూసారా కొండలు ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా పెద్దగా ఉంటాయండి. మా ఊరు చుట్టూ పొలాలు ఉంటాయి, అన్నీ పంట పొలాలండి, మంచిగా పంట పండే పొలాలండి ఇవన్నీ. అదే మనము కోతల సమయంలో వచ్చామనుకోండి, ఇది చాలా అంటే చాలా గ్రీనరీగా ఉంటుందండి. ఆ ఉడుపులో పంటలు పండే సమయంలో వస్తే చాలా అంటే చాలా గ్రీనరీగా ఉంటుంది. మొత్తానికైతే మేము మనము మా ఊరు దగ్గరకు వచ్చేసామండి. ఇదేనండి మా ఊరు. చూడండి దగ్గరగా వచ్చేసాం, వెళ్తున్నాము లోపలికి. ఇగో ఇగో ఇక్కడ నుండి సిమెంట్ రోడ్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇగో వచ్చేసామండి. ఆ ఎదురుగా ఉన్నది మాడి చెట్టు అండి, అది మాదేని. ఇదేనండి మా ఊరు. పైనుండి ఏదైనా ఒక ఇంటి మీద నుండి చూస్తే ఇలా కనిపిస్తుందండి. ఊరందరు జనం, అది మండపం అండి, అక్కడ అందరూ కూర్చొని ఉంటారు కొంచెం రిలాక్స్ అవ్వడం కోసం అండి. చూసారా మా ఊరు ఎలా ఉందో. ఇవన్నీ చిన్న చిన్న పాకలండి. మా ఊరికి మధ్యలో సిమెంట్ రోడ్డు వేసారు కానీ అది మొత్తం మట్టితో కప్పుడిపోయిందండి. వర్షాకాలంలో వచ్చేటప్పుడు అంతా వరద పారుతూనే ఉంటుంది. అక్కడ మా చూసారా మా ఆవిడండి, తను కనిపిస్తుంది. ఇవేనండి మా ఊరు. ఇవి కూడాను మా మేము సొంతంగా కట్టుకునే ఇల్లులు అయితే ఇక్కడ ఏమీ లేవండి, అంతా గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లులేని. బీజేడీ గవర్నమెంట్, మా ఒరిస్సా గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లులేనండి ఇవన్నీ. సో రాత్రి సమయాల్లో అయితే మా ఊరు ఇలా కనిపిస్తుందండి. రాత్రి సమయాల్లో అందరం బయటే పడుకుంటామండి, చల్లగా గాలి వేస్తుంది. ఎందుకంటే మా ఊర్లో సరిగ్గా కరెంట్ ఉండదండి. కరెంట్ ఉండదు కాబట్టి చాలామంది ఇలాగే అందరం బయటే పడుకుంటూ ఉంటామండి. చాలా అంటే చాలా బాగుంటుంది బయట పడుకోవడం వల్ల. సో ఉదయం లేచిన వెంటనే చూస్తే ఇది ఎర్లీ మార్నింగ్ ఫైవ్ అప్పుడు అండి. చూడండి వాతావరణం ఎలా ఉందో, ఎంత పీస్గా కామ్గా ఉందో చూడండి. ఇవన్నీ కొండలండి, ఇవన్నీ చూసారా ఎంత బాగుందో. అదే మా ఉజ్జలమ్మ తల్లి గుడి అండి. గుడి కట్టలేదు, మేము ఆ చెట్టునే పూజిస్తాము. మా దగ్గర అంతేనండి, గుడి ఏమీ లేదు. ఇటువైపు ఉందండి గుడి, చిన్న గుడి కట్టుకున్నాం. ఇదేనండి మా ఇల్లు. చూసారా పొద్దున తెల్లవారుజామున అందరు ఇలాగ వాకిట్లో కల్లాపులు వేసుకుంటారండి. ఇది మేము పెంచుకుంటున్న మేక అండి. చూసారా, ఇవన్నీ ఎద్దులండి. ఇవి పంట కోసం, మీకు తెలిసిందే కదా, ఇది వాటి కోసం అండి. చూడండి ఎంత బాగుందో ఏరియా. మా ఊళ్ళో ఇలాగే ఉంటారండి. అది గడ్డి వాటి కోసం, మేతకి, ఆవులకి, దూడలకి.
ఇదండి మా అమ్మగారండి. ఇంతకుముందు మా నాయన చేసేవాడండి ఈ పనులన్నీ, ఇప్పుడు మా నాయన లేడు కదా, సో మా అమ్మగారే చేసుకుంటున్నారండి. ఇదండి, ఇది మా పొలంలోనే ఆకుబట్ట అంటే వరి నాట్ల కోసమని ముందుగానే దు దున్నుకుని ఇదిగోండి ఇలాగానే ఇలాగనమాట వడ్లు అనేవి వేసుకుంటాం. ఇది అనేది ఆకుబట్ట కోసం ఉపయోగపడుతుంది. ఆ ఆకుబట్ట అనేది తర్వాత ఉడుపు కోసం ఉపయోగపడుతుంది. చూసారు కదా, మా అమ్మ ఎక్కడైనా చెత్త అలాంటిది ఏమైనా ఉంటే గడ్డి పరకలు అలాంటివి ఏమైనా ఉంటే తీసి పడేస్తున్నారండి. సో ఊరికి దగ్గరలోనే ఉంటుందండి మా పొలం. చూడండి మా ఆవిడ ఇక ఫ్రెష్ అయిపోయి ఇంటి ముందు ముగ్గు ఎంత మంచిగా వేసిందో. సో ఇప్పుడు ఇదే కదండి మా ఇల్లు, ఇదే మా ఇల్లు అండి. రండి మా ఇల్లు ఎలా ఉందో ఒకసారి చూద్దాం. పాతకాలపు ఇల్లులు అండి. అదే హైదరాబాద్లో ఇల్లులు అనుకోండి డూప్లెక్స్ ఇల్లులాగా ఉంటాయి, కానీ మా దగ్గర ఇల్లులు అలా ఉండవండి, ఒకటే పొడుగ్గా ఉంటాయండి ఇల్లులు. ఈరోజు దేవుడి సంబరాలు కాబట్టి ఇంటి ముందు అలా డెకరేట్ చేసుకున్నామండి. సో ఇంటి నుండి బయటకు చూస్తే మా do gate కాడ నుండి బయటకు చూస్తే ఇలా ఉంటుంది. సో ఇప్పుడు లోపలికి వెళ్దాం రండి. ఇదిగోండి లోపలికి వచ్చేసాం. చూడండి నా కొడుకులు ఇంకా నిద్ర లేవలేదండి, వాళ్ళు పడుకునే ఉన్నారు. ఎందుకంటే రాత్రి చాలా లేట్గా పడుకున్నారండి. ఇదిగోండి మా ఆవిడైతే దేవుడి పూజ కోసం రెడీ చేస్తూ ఉందండి. పొద్దున్నే అందరికన్నా ముంగ ముందుగానే లెగిసిపోయి దేవుడు చేసుకుందండి, మంచిగా చేసుకుంటుంది. మొత్తానికైతే ఇదేనండి మా ఇల్లు వాకిలి. చూశారు కదా, ఇదేనండి మా ఊరు వాడ.